Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మహిళా నాయకురాలు, విద్యాధికురాలైనటువంటి నాయకురాలు, తండ్రి సాయన్న అడుగుజాడలో ఎదిగి వచ్చినటువంటి నాయకురాలు, నిన్న మొన్ననే శాసనసభ్యురాలిగా ఎన్నికైంది. ఈ మధ్యనే ఒకసారి జాయింట్ సెషన్ మొన్న గవర్నర్ ప్రసంగం సందర్భంగా అక్కడ నాకు కనబడితే దగ్గరకు వచ్చి, అన్న నాకు విషయాలు చెప్తూ ఉండాలన్నా, నాకు చాలా మాట్లాడాలనుంది అని చెప్పి అన్నది. తప్పకుండా తల్లి అని చెప్పినాం. కానీ ఇంతలోనే ఇంత విషాదం జరుగుతుందని, ఇట్లా కన్నుమూస్తుందని ఊహించలేదు. అదేమిటో పాపం వరుసగా ప్రమాదాలు జరుగుతూ వచ్చినాయి. అటు లిఫ్ట్లో ఇరుక్కోవడం, మొన్న నార్కట్పల్లి దగ్గర యాక్సిడెంట్ జరగడం, ఆ తర్వాత ఇప్పుడు ఇట్లా ఏకంగా ప్రాణాలు కోల్పోవడం అనేది అందరినీ కూడా చాలా చాలా దుఃఖపెడుతున్నది. ఇది తెలంగాణ రాజకీయాలకు పెద్ద లోటు, brs పార్టీకి చాలా పెద్ద లోటు. ఎందుకంటే తాను రేపు శాసనసభలో అద్భుతంగా రాణించవలసి ఉండే, గొప్పగా మాట్లాడవలసి ఉండే, తర్వాత ఇక్కడి ప్రజలకు, ముఖ్యంగా కంటోన్మెంట్ ప్రజలకు గొప్ప సేవ చేయవలసి ఉండే, ఆ సాయన్న స్ఫూర్తిని నిలబెట్టవలసి ఉండే, ఒక చదువు కంటే ఒక అట్టడుగు వర్గం నుంచి వచ్చి చదువుకోవటం, శాసనసభ్యురాలుగా కావటం అనేది అంత చిన్న విషయం కాదు. అది సాధించినటువంటి చిన్నారి నందిత, నాకైతే చిన్నారిగానే అనిపిస్తోంది. ఈ విధంగా ఒక్కసారిగా ప్రాణాలు కోల్పోవటం చాలా చాలా దుఃఖంగా ఉంది.
సార్, మాజీ సీఎం కేసీఆర్ గారు రాబోతున్నారు అనేది వార్త. వస్తున్నారు సార్.
వస్తారు, వస్తారు, వస్తారు. దారిలో ఉన్నారని తెలుస్తుంది. షామీర్పేట దాటినారు, వారు వస్తున్నారు, నివాళులు అర్పిస్తారు.
నా ప్రమాదం విషయంలో ఏమైనా అనుమానాలు ఉన్నాయా? కొంత ప్రచారం కూడా జరుగుతుంది.
నాకంత ఇంకా లోతుగా ఆ విషయాలు ఏం తెలియదు, యాక్సిడెంట్గానే భావిస్తాను.